Thirmanpally గ్రామంలో సర్పంచ్, వార్డు మెంబర్ల ఓట్ల లెక్కింపులో అవకతవకలు జరిగాయని రీకౌంటింగ్ చేయాలని ఓడిన సర్పంచ్లు, వార్డు మెంబర్లు జిల్లా అడిషనల్ కలెక్టర్ అంకిత్, ఎంపీడీఓకు లిఖితపూర్వకంగా బుధవారం ఫిర్యాదు చేశారు. మండలంలోని తిర్మన్పల్లి గ్రామంలో ఈ నెల 17న జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలు పూర్తి కాగా 2 గంటలకు ఓట్ల లెక్కింపు ఉంటుందని ఎన్నికల రిటర్నింగ్ అధికారి తెలిపి ఏజెంట్లను అన్నం తినడానికి బయటకు పంపి 3:30 వరకు కౌంటింగ్ హాల్లోకి అనుమతి ఇవ్వలేదని ఏజెంట్లు వాపోయారు. బ్యాలెట్ బాక్స్లను ఏజెంట్ల ముందు సీల్ ఓపెన్ చేయలేదని, బూత్ ఏజెంట్లు లేకుండానే ఓట్ల లెక్కింపు చేపట్టడం పట్ల చట్టవిరుద్ధమని పేర్కొన్నారు. ఎన్నికల అధికారి తప్పిదాల వల్లే కౌంటింగ్లో అవకతవకలు జరిగాయని వెంటనే సర్పంచ్, వార్డు మెంబర్ల ఓట్లను రీకౌంటింగ్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం తిర్మన్పల్లి గ్రామం. మొన్న సర్పంచ్ ఎన్నికలు రెండో విడతలో భాగంగా మా గ్రామంలో జరిగినాయి. అయితే ఇక్కడ మేము ఈరోజు ఇందల్వాయి మండల పరిషత్కు ఎందుకు వచ్చామంటే అభ్యర్థులందరం వచ్చినాం. అక్కడికి వచ్చిన రిటర్నింగ్ ఆఫీసర్ కె గంగయ్య గారి మీద ఫిర్యాదు చేయడానికి మేము వచ్చినాం. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా పోలింగ్ పూర్తయిన తర్వాత 1 గంటలకు మేము పోలింగ్ ఏజెంట్లము, కౌంటింగ్ ఏజెంట్లు, సర్పంచ్ అభ్యర్థులు మేము ముగ్గురం ఉన్నాం. ఇక్కడే భోజనం తెప్పించుకొని మేము ఇక్కడే ఉంటాం అని లంచ్ టైంలో అంటే లేదు లేదు అలా కుదరదు, మీరు ఇంటికి వెళ్ళి తిని రావాలని చెప్పేసి మమ్మల్ని అందరినీ పంపించేసిండు బలవంతంగా. మేము వచ్చినాం, 2 గంటలకు వచ్చినాం. మాకు నోటీస్ ఇచ్చారు 2 గంటలకు ఉంటుంది కౌంటింగ్ అంటే 2 గంటలకు మేము వచ్చినాం. 2 గంటలకు మేము వచ్చిన తర్వాత కూడా కొద్దిసేపు గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మాకు వేరే పక్కన హాల్లో కూర్చుండబెట్టి నీళ్ళు ఇచ్చి టీ ఇచ్చి దాదాపు 3:30 సమయం అయింది. సార్ మరి కౌంటింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారంటే అది ప్రాసెస్ నడుస్తుంది అయిపోతుంది అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత వార్డు మెంబర్లను పిలిచారు. వార్డు మెంబర్ని పిలిచిన తర్వాత వార్డు మెంబర్లతో బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేసేసారు. మేమన్నాం కౌంటింగ్ ఏజెంట్ లేడు, సర్పంచ్ అభ్యర్థి లేడు, మీరు ఎట్లా ఓపెన్ చేస్తారు సార్ అని మేము అభ్యంతరం తెలిపినాం. తెలిపితే ఆయన ఏమంటాడు, అట్లా అవసరం లేదు, ఈయన ఉన్నారు కదా సరిపోతుంది అని చెప్పేసి అన్నాడు. సార్ అట్లా ఎట్లుంటుంది, అలా వార్డు మెంబర్ది ఉంది సర్పంచ్ది ఉంది కదా సార్, ఆ బ్యాలెట్లన్నీ ఓపెన్ చేయండి, ఓపెన్ చేసిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఓపెన్ చేయండి, మేమందరం ఉంటాం, సర్పంచ్ సర్పంచ్ డివైడ్ చేసి ఒక బాక్స్లో వేయండి, వేసిన తర్వాత మమ్మల్ని వీలండి మేము వస్తాం, కానీ మా అభిప్రాయం లేదు, మేము చూడలేము, మీరు డైరెక్ట్ వేసేసారు. మనకు అసలు మేము బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేసింది ఇప్పటి వరకు మేము చూడలేదు అసలే. వాళ్ళే ఓపెన్ చేసారు, వాళ్ళే ఒకరిని ఒకరిని పిలుచుకుంటా కౌంటింగ్ చేసుకుంటా లాస్ట్కు మమ్మల్ని మీ ఇవే జరిగే సందర్భంలో కూడా బ్యాలెట్ నమూనా బ్యాలెట్ కూడా గుర్తులు కూడా చూపించలేరు మాకు. ఒక 4-5 చూపించారు. 4-5 చూపించిన తర్వాత మేము అడిగినాం ఆల్రెడీ, మేము అభ్యంతరం చెప్పినాం, సార్ మీరు ప్రతి ఒక్క సింబల్ మాకు కనిపించాలి, మీరు డబ్బాల్లో వేస్తున్నారు కానీ ఒక నాలుగైదు చూపించారు, ఆ నుంచి పేకాట ఆడినట్టుగా అక్కడొకటి ఇక్కడొకటి 2 3 5 6 అనుకుంటా వాళ్ళది వాళ్ళే వేసారు. మేము మరీ పదే పదే చెప్పినప్పటికి కూడా అట్లా చేస్తే సమయం బాగా అవుతుంది, ప్రతి ఒక్కటి చూపించాలంటే బాగా కష్టమవుతుంది అని చెప్పేసి వాళ్ళు డైరెక్ట్ అక్కడొకటి ఇక్కడ 2 5 6 అనుకుంటే వేసారు. వేసిన తర్వాత మళ్ళీ కట్టలు కట్టే సమయంలో కొన్నిట్లో 50 కట్టిరు, కొన్నిట్లో 25 కట్టిరు. నేను చెప్పిన 25 ఉన్నాయి సార్ దాంట్లో, ఇంట్లో 50 ఉన్నాయి, మీకు ఎట్లా కౌంటింగ్ వేస్తున్నారు మీరు అంటే, లేదు లేదు మనం తర్వాత మనం చూసుకోవచ్చు అని మళ్ళీ 25 25 ఒక దగ్గర పెట్టేసి ఇగో ఇవి 50 అని అంటున్నారు. మళ్ళీ కౌంటింగ్ చేసేటప్పుడు 1 2 3 4 అట్లా కాకుండా ఏదో ఇట్లా మనం ఏదో క్యాష్ కదా కింద లెక్క పెట్టుకున్నట్టు ఇట్లా లెక్క పెట్టుకొని ఇగో ఇవి 50 అంటున్నారు, ఒక ఇవి 25 అంటున్నారు. ఆయన పద్ధతి, ఆయన తీరు, ఆ సిబ్బంది తీరు మాకు అసలు ఏమాత్రం కూడా నచ్చలేదు. అందుకోసం మేము నిన్న గౌరవ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, డిపిఓ గారికి, ఈరోజు మండల పరిషత్ INDALWAI ఎంపీడీఓ గారికి మరియు నెక్స్ట్ ఎంఆర్ఓ గారికి మేము ఈరోజు ఫిర్యాదు చేయడానికి వచ్చాము. దయచేసి మీరు వెరిఫికేషన్ చేసి మాకు అనుమానాలు ఉన్నాయి దాంట్లో ఈ రకమైన కట్టుదిట్టమైన భద్రత మధ్య సెల్ ఫోన్లు దగ్గర పెట్టుకొని వాళ్ళు లోపలికి రానియకుండా, మరియు మేము వన్ ఫింగర్ పోదామన్నా కానీ మా వెంట ఒక జనం లేకుండా ఒక వన్ ఫింగర్ పోదామన్నా కానీ ఒక క్యాండిడేట్ని ఎస్కార్ట్ పెట్టుకున్నారు. మమ్మల్ని ఒక హాల్ సైడ్ వేసేసి లాక్ చేసేసుకున్నారు. వీళ్ళంతా ప్రవర్తన అంతా చాలామంది ఇక్కడ ఉన్న అభ్యర్థులకు తెలుసు. దయచేసి మా ఫిర్యాదుని మీరు స్వీకరించి ఒకసారి రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ చేస్తే బాగుంటుందని మేము sarpanch అభ్యర్థులమందరం కోరుతున్నాము.
Medium media medium.
ఈ విధమైన ప్రక్రియను చూస్తే మేము చదువుకున్నాం, ఎన్నికల ప్రవర్తన నియమాలని ఉల్లంఘించినట్టు మాకు స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ మాత్రం ఎలాంటిది కూడా ఎన్నికల కోడ్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా మాత్రం ఈ కౌంటింగ్ ప్రక్రియ జరగలేదు. ఇది 100కి 100% నిజం. మేము అందరు సర్పంచ్ అభ్యర్థుల ముందరన మీడియా ముఖంగా మేము విన్నవించుకుంటున్నాం. దయచేసి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
మాది నిజామాబాద్ డిస్టిక్ ఇందల్వాయి మండల్ తిరుమలపల్లి గ్రామం. మేము 14 తారీఖు నాడు సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసిన అభ్యర్థిని. అయితే మాకు 14 తారీఖు నాడు ఎలక్షన్లు అయినాయి. అయితే అక్కడ ఆర్ఓగా వచ్చిన కె గంగయ్య అని ఆర్ఓ గారు అంటే.
పంచాయతీ ఎన్నికలకు సంబంధించి సర్పంచ్ అభ్యర్థులు ఈరోజు తేదీ 17/12/2025 బుధవారం రోజున రీకౌంటింగ్ కోసము దరఖాస్తు చేసినందున ఇట్టి దరఖాస్తు చేసినారు. ఇట్టి దరఖాస్తును పై అధికారులకు పంపిస్తాను. ఇంకేమో.